Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథానిక డాక్టర్ జడా సుబ్బారావు గారి ఆకుపచ్చని కన్నీళ్లు అనడి కథల సంపుటి నుండి ఎంచుకొనబడిన 13వ కథ అమ్మ ఒకవైపు జన్మంతా ఒకవైపు. కొండ మీద నుండి దొర్లించిన బండరాయిలా కాలం ఎవరికోసం ఆగకుండా పరిగెత్తసాగింది. అమ్మ చనిపోయి అప్పుడే 5 ఏళ్లు దాటిపోయింది. కాలం గాయాల్ని మాన్పుతుందని అంటారు. నిజమే, మనిషి లేని లోటును కాలం కొంతవరకు మాన్పించగలిగింది. కానీ జ్ఞాపకాల్లో జీవించిన అమ్మను పూర్తిగా తుడిచెయ్యలేకపోయింది. నువ్వెప్పుడూ చదువుల పేరుతో ఇంటి పట్టున లేవు, కనీసం నేను పోయాకైనా ఇంటికొచ్చి పోతుండు. ఆగి ఆగి మాట్లాడుతూ అమ్మ పోయే ముందు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచింది అమ్మ. తండ్రి రూపం కూడా తనకు తెలియదు. ఇల్లు గడవటానికి శక్తికి మించిన పనులు ఎన్నో చేసింది. తెలిస్తే ఎక్కడ బాధపడతానో అని తనకున్న ఆ అనారోగ్యం సంగతి కూడా చెప్పలేదు. అమ్మ కష్టాల్ని అనుభవించి ఒక్కో మెట్టు ఎక్కుతూ జీవితంలో స్థిరపడ్డాను. అమ్మకు సుఖవంతమైన జీవితాన్ని అందిద్దామనుకునే లోపే క్యాన్సర్ రూపంలో విధి అమ్మను కబళించింది. ఆ రోజు తనకు బాగా గుర్తు. జీవితాన్ని చీకటి మింగిన రోజు, ఆలోచనలు ఘనీభవించి అడుగు కూడా ముందుకు పడని రోజు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది అమ్మ. చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచం చుట్టూ చేరి ఏవేవో మాటలు మాట్లాడసాగారు. చిన్నప్పటి నుండి అమ్మతో వాళ్లకున్న అనుబంధాన్ని వాళ్లకు తోచినట్లుగా మాట్లాడుకోసాగారు. అన్నింటినీ వింటూ ఆదుర్దాగా అమ్మ వైపు చూడసాగాను. ఏ దేవుడైనా కరుణించి ఉన్నపళంగా అమ్మ లేచి కూర్చుంటే బాగుండు అని కోరుకోసాగింది మనసు. చావు పుట్టుకలు సహజమని తెలిసినా ఆత్మీయులు దూరమైతే ఆ బాధ ఎంత భరింపలేనిదిగా ఉంటుందో అనుభవంలోకి వచ్చింది. అన్ని బంధాలను తనతో కలుపుకుని అమ్మ శాశ్వతంగా వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. తండ్రి చనిపోతే ఒక రకమైన బాధ ఉంటుంది. తల్లి తండ్రి లేకపోతే ఆ దుఃఖాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. తల్లి తండ్రి మనతో చివరి వరకు ఉంటారని కాదుగాని ఎవరో ఒకరుంటే మనం పుట్టి పెరిగిన చోట మన చిరునామా నిలబడి ఉంటుందని ఆశ.
అమ్మ కష్టం కళ్ల ముందు కనిపించినప్పుడల్లా నా మనసు తీవ్రమైన ఆవేదనతో కదిలిపోయేది. మగ మనిషి తోడు లేకుండా, అయినవారి ఆదరణ లేకుండా పిల్లల్ని పెంచడం ఒక స్త్రీకి ఎంత కష్టమో తను కళ్ళారా చూశాడు. ఎదిగిన తర్వాత సంపాదించిన దాంతో తృప్తిగా, సౌకర్యంగా ఒకరిని యాచించకుండా దర్జాగా బతకొచ్చు. కానీ ఎదుగుదలకు మార్గమేసినా, అందులోనూ తన సర్వస్వాన్ని ధారపోసి తను కొవ్వొత్తిలా కరిగిపోయిన అమ్మకు ఏమివ్వగలం? సంపాదనంతా ఒక పక్క, అమ్మను ఒక పక్క నుంచోబెడితే అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీరదేమో. ఎదలోతుల్లో నిద్రాణంగా ఉన్న జ్ఞాపకాలన్నీ పనిగట్టుకుని వచ్చి మరీ పలకరించసాగాయి. అమ్మ గుర్తొస్తే కళ్ళు తడుస్తాయి, ఒళ్ళు గగుర్పాటుకు గురవుతుంది. నరనరంలోనూ తనకే తెలియని మైమరపు. అమ్మ అనే పిలుపులోనే అనంతమైన భావన నిక్షిప్తమైతే ఇక అమ్మతో ఉన్న ఆ కొన్ని రోజుల్ని ఎన్ని కోట్లిచ్చినా వెనక్కి తీసుకురాలేము కదా. సిగరెట్ వెలిగించి అగ్గిపుల్ల పక్కకి విసిరేశాను. స్నేహితుడి పెళ్లికి వెళ్ళినప్పుడు జరిగిన సంగతి తన జీవితంలో మర్చిపోదామన్నా మరపుకు రాదు. అమ్మ చనిపోయాక కర్మకాండలు పూర్తి చేసి యథావిధిగా ఉద్యోగానికి వెళ్ళిపోయాను. స్నేహితుల బలవంతం మీద అయిష్టంగానే పెళ్లికి వెళ్ళాను. ఒకరి మీద ఒకరు జోకులేసుకుంటూ తుళ్ళుతూ తిరుగుతున్న స్నేహితులతో మనస్ఫూర్తిగా కలవలేకపోయాను. ముభావంగానే భోజనాల వేళ వరకు గడిపాను. భోజనాలు అవగానే శుభాకాంక్షలు చెప్పి వద్దామని స్నేహితులంతా వెళ్ళి గ్రూప్ ఫోటో తీసుకున్నారు. ఇంతలో స్టేజీ కింద నుండి పైకొచ్చిన ఒక ఆవిడ, అబ్బాయి ముచ్చటగా ఉన్నాడు, చూస్తుంటే పెళ్ళైనట్లు లేదు, మీ తల్లిదండ్రుల్ని తీసుకురా బాబు, మంచి సంబంధం ఉంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. స్నేహితులంతా విరగబడి నవ్వారు. ఇంకాస్త ముందుకెళ్ళి పెళ్ళి ఎలా జరుగుతుందో వర్ణించుకుని అప్పటికి నేను ఎలా ఉంటానో ఊహించుకుని మరీ నవ్వసాగారు. నాకెందుకో చాలా ఇబ్బందిగా అనిపించింది. అమ్మ జ్ఞాపకాలు అప్పుడప్పుడు బాధ పెడుతూనే ఉన్నా ఇలాంటి సందర్భాల్లో ఇంకా వేదనను కలిగించసాగాయి. చాలా రోజుల వరకు ఆ సంఘటన కలిగించిన బాధ నుండి తేరుకోలేకపోయాను. నాలో నేనే అయోమయంగా అలజడిగా ఉన్నప్పుడు పరిణత పరిచయం అయింది. నా ఒంటరి జీవితానికి ఆమె పరిచయం కాస్త ఊరట కలిగించింది. పరిణిత పేరెంత బాగుంటుందో మనిషి కూడా అంతే బాధ్యతగా ఉంటుంది. టీంలో సమస్య వచ్చినప్పుడు ఆమె పరిష్కరించే విధానం చాలా పరిపక్వంగా ఉండేది. ఎలాంటి ఒత్తిడిలోనైనా తన సలహా అద్భుతమైన ఊరటగా అనిపించేది అందరికీ.
పరిణిత దగ్గరయింది నాకు. నేనంటే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేది. నా కోసం ఇంటి దగ్గర నుంచి తినడానికి ఏవో తీసుకొచ్చేది. మొహమాటానికి షేర్ చేసుకుని తినేవాళ్ళం. చాన్నాళ్ల నుండి మాట్లాడుకుంటున్నా తను నాతో ఇష్టంగానే ప్రవర్తించేది. కానీ ఎప్పుడూ నా వాళ్ల గురించి అడగలేదు. సందర్భం లేకుండా నేను కూడా ఎప్పుడూ చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు నాతో, ఈరోజు సాయంత్రం నువ్వు ఖాళీగా ఉంటే మా ఇంటికి వెళ్దాం అంది. చేస్తున్న పని ఆపేసి ఎందుకు అన్నట్లు ఆమె వంక చూశాను. ఏమో నాకేమి తెలుసు, మా పేరెంట్స్ తీసుకురమ్మన్నారు అంది కళ్ళను భుజాలను ఒకేసారి ఎగరేస్తూ. సాయంత్రమైంది. ఇద్దరం కారులో పరిణిత ఇంటికి వెళ్ళాం. విశాలంగా ఉంది ఇల్లు. ఇంటి చుట్టూ కాంపౌండ్, రకరకాల పూల మొక్కలు, గేటు నుండి గుమ్మం దాకా టైల్స్ వేసి ఉన్నాయి. ఏపుగా ఎదిగిన పళ్ల మొక్కలు చాలా ఉన్నాయి. పూల మొక్కల్ని చక్కగా తీర్చిదిద్దారు. కొంచెం దూరంగా మెత్తని పచ్చగడ్డి మధ్యలో పెద్ద ఉయ్యాల కట్టి ఉంది. గేటుకి ఇంకొక వైపు పెంపుడు కుక్క కనిపించింది. లోపలికి వెళ్తుంటే రా బాబూ అంటూ ఆహ్వానించారు పరిణిత తల్లి. ఆ పక్కన తండ్రి, వారితో పాటు చెల్లి, తమ్ముడు కూడా పలకరించారు. చూడచక్కటి కుటుంబం, ముచ్చటగా అనిపించింది. ఫలహారాల తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, పరిణిత నీ గురించి చెప్పింది బాబూ, నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంది. మీ పెద్దవాళ్ళని పిలిపించి మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అని మధ్యలో ఆపేసింది. పరిణిత వైపు చూశాను. సిగ్గుల మొగ్గలా మారిపోయింది. బుగ్గలు ఎర్రగా కందిపోయాయి. తలొంచుకుని నేలవైపు చూడసాగింది. ఆఫీసులో అందరి వంక వేలు చూపిస్తూ అజమాయిషీ చెలాయించే పరిణిత పరిణయం అనగానే సహజ లక్షణాన్ని పుణికిపుచ్చుకుని కుందనం బొమ్మలా కనిపించింది. నాకెవరూ లేరండి ముక్తసరిగా చెప్పాను. బాబూ అంటే పూర్తిగా అర్థం కాక అర్ధోక్తిలో ఆపేసింది. చిన్నప్పుడు తండ్రి పోయాడు. 5 ఏళ్ల క్రితం అమ్మ పోయింది. బంధువులున్నా ఎక్కడున్నారో అంతగా పరిచయాలు రాకపోకలు లేవు. నేనొక్కడినే తెలియకుండానే నీళ్లు తిరిగాయి కళ్ళల్లో. నా కోసం నలుగురున్నారని చెప్పుకునేటప్పుడు మనసు ఎంతో ఊరట చెందుతుంది. ఒంటరి వాడినని చెప్పుకుంటే మాత్రం ఎక్కడలేని దుఃఖం మనసును ఆవరిస్తుంది.
అడిగి ఇబ్బంది పెట్టినట్లున్నాను. నీకు ఇష్టమైతే మేమే దగ్గరుండి మీ పెళ్లి చేస్తాం అందావిడ. ఆలోచించుకుని చెప్తాను అని చెప్పి పైకి లేచాను. వద్దని చెప్పడానికి అంతగా కారణాలు కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత స్నేహితుల సమక్షంలో పెళ్లి జరిగింది. అటువైపు నుండి బంధువులు ఎక్కువ మంది వచ్చారు. అమ్మాయి పెళ్లి కనుక ఉన్నదాంట్లో ఆడంబరంగానే చేశారు. పెళ్లికి వచ్చిన వాళ్ళంతా నా తరపు వాళ్ల కోసం ఆరా తీశారు. చెప్పడానికి ఇబ్బంది పడ్డాను. అటో ఇటో ఎటో ఎలా తిరిగితే అలా తిప్పాను తలని. పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయ పెట్టుకోమని ఎందుకంటారో అర్థమైంది. కొన్నాళ్లు గడిచాయి. ఇద్దరం ఒకరికొకరు తోడుగా నీడగా ఉండసాగాం. పరిణితతో కూడా చెప్పుకోవాలంటే చాలా ఆత్మన్యూనతగా అనిపించింది. అమ్మలేని లోటు ఎలా పూడ్చుకోవాలి? మనసుని ఏదో నిరాశ నిలువునా కమ్మేసేది. ఒకనాటి అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఏదో పీడకల. మళ్ళీ నిద్ర పట్టలేదు. బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ వెలిగించాను. ఆలోచనలు తెరిపి లేకుండా బుర్రను తొలిచేస్తున్నాయి. అమ్మ జ్ఞాపకంగా ఏదో చేయాలన్న ఆశ మనసును పట్టి పీడించసాగింది. అమ్మ భౌతికంగా లేకపోయినా కళ్ల ముందు ఉండేలా చేయాలనే ఆరాటం ఎక్కువైంది. చాలాసేపటి తర్వాత బుర్రలో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ప్రశాంతంగా నిద్రపోయాను. ఉదయం ఊరు వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరి వచ్చేశాను. అమ్మ ఉన్నప్పుడు అద్దంలా కళకళలాడిన ఇల్లు కళావిహీనంగా మారిపోయింది. గాలికి పోగుపడిన చెత్తతోనూ గుట్టలుగా పడిన ఆకులతోనూ కనిపించింది. మనుషులను పెట్టి ఇల్లంతా శుభ్రం చేయించాను. చుట్టూ గోడ కట్టించాను. ఇంటి మధ్యలో ఉన్న గోడ పడగొట్టించి పెద్ద హాలులాగా తయారు చేయించాను. ఇంటి వెనుక వైపు పెద్ద వంటగది, దాని పక్కన సిమెంట్ బల్లలతో పేర్చి భోజనశాలగా మార్చేశాను. ఎండకి వానకి ఇబ్బంది లేకుండా పైన రేకులతో కప్పించేశాను. మనసు ప్రశాంతంగా మారిపోయింది. అమ్మ పక్కనే ఉండి పలకరిస్తున్నట్లుగా ఉంది. ఒకప్పుడు నా ఆటపాటలతో అల్లరిగా గడిచిపోయిన ప్రాంగణం రేపటి నుండి ఎంతోమంది తల్లులకు ఆశ్రమంగా మారబోతోంది. ఎందరికో నీడను, ఆహారాన్ని అందించబోతోంది. బయట అందరికీ కనిపించేలా అమ్మ ఆశ్రమం అని పెద్ద బోర్డు రాయించి పెట్టాను.
పేరు ఏదైనా అమ్మ అమ్మే. జన్మకు ఒక గుర్తింపు, సార్థకత అమ్మే. ఈ జన్మంతా ఒకవైపు పేర్చినా అమ్మతో సరిపోవు. అందుకే మెయిన్ గేటు పక్కన పెద్ద బోర్డు మీద ఇలా రాయించి పెట్టాను. మీకు ఎవరున్నా లేకపోయినా అమ్మ ఆశ్రమం మీకు అండగా ఉంటుంది. ఉన్నవాళ్లు పట్టించుకోవటం లేదు అని కుంగిపోవద్దు. ఎవరూ లేరని నిరాశపడొద్దు. మీ ఇంట్లో ఉన్నట్లే ఇక్కడుండండి. మీకు చేతనైన పనిలోనే రోజు గడపండి. అదండి డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ అమ్మ ఒకవైపు, జన్మంతా ఒకవైపు. ఈ కథ జూలై 15వ తారీఖు 2019లో మాలిక అనేది అంతర్జాల పత్రికలో ప్రచురింపబడిన కథ. అమ్మలందరికీ అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.